నువ్వు ఒక సాధనంగా వాడబడాలని కోరుకుంటున్నావా? దేవుడు విరువడం ప్రారంభిస్తాడు. ఆయన విరుస్తున్నప్పుడు ఓర్చుకుంటావా? సహిస్తావా? ఓకే ప్రభా అంటావా? నీకు దగ్గరున్న వారిని తీసేస్తాడు, ఓకే అంటావా? నీకు సహాయం చేసేవారిని ఆపేస్తాడు, ఓకే అంటావా? నిన్ను ఆకాశ మండలంలో కూర్చోబెట్టి ఘనంగా స్వాగతం పలుకుతూ సంతోషిస్తూ నిన్ను గొప్పగా మాట్లాడేవారు నిన్ను నేలకి తొక్కి పెట్టే ప్రయత్నం చేస్తారు, ఒప్పుకుంటావా? ఆప్తులు అపాయం తెచ్చేవారిగా మారుస్తాడు, ఒప్పుకుంటావా? ఇవన్నీ ఎందుకో తెలుసా? ఒకటి, నువ్వు వాడబడాలి. రెండవదిగా ఈ లోకం, లోక మనుషుల మీద మనసు చచ్చిపోవాలి. వారి సహాయాలు, వారి ఆదరణలు, వారి ద్వారా వచ్చే అనుకూలాలు నువ్వేమీ ఆశించకూడదు. నేను చెప్పే ఈ మాట చాలా ఖరీదైన మాట, చాలా తక్కువ మందికి అర్థమవుతుంది. నువ్వు ఒక సాధనంగా వాడబడాలని కోరుకుంటున్నావా? దేవుడు విరువడం ప్రారంభిస్తాడు. ఆయన విరుస్తున్నప్పుడు ఓర్చుకుంటావా? సహిస్తావా? ఓకే ప్రభా అంటావా? నీకు దగ్గరున్న వారిని తీసేస్తాడు, ఓకే అంటావా? నీకు సహాయం చేసేవారిని ఆపేస్తాడు, ఓకే అంటావా? నిన్ను ఆకాశ మండలంలో కూర్చోబెట్టి ఘనంగా స్వాగతం పలుకుతూ సంతోషిస్తూ నిన్ను గొప్పగా మాట్లాడేవారు నిన్ను నేలకి తొక్కి పెట్టే ప్రయత్నం చేస్తారు, ఒప్పుకుంటావా? ఆప్తులు అపాయం తెచ్చేవారిగా మారుస్తాడు, ఒప్పుకుంటావా? ఇవన్నీ ఎందుకో తెలుసా? ఒకటి, నువ్వు వాడబడాలి. రెండవదిగా ఈ లోకం, లోక మనుషుల మీద మనసు చచ్చిపోవాలి. వారి సహాయాలు, వారి ఆదరణలు, వారి ద్వారా వచ్చే అనుకూలాలు నువ్వేమీ ఆశించకూడదు. నేను చెప్పే ఈ మాట చాలా ఖరీదైన మాట, చాలా తక్కువ మందికి అర్థమవుతుంది.